మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలతతో కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను, దాంతోనే కొలుచుకుంటున్నాను. 2 కప్పుల సజ్జలు అయితే తీసుకుందాం. ఈ చలికాలంలో సజ్జల్ని మన డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల మన ఒంటికి వేడి చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కనీసం వారానికి 2-3 సార్లైనా ఇలా సజ్జల్ని తీసుకోవడానికి ట్రై చేయండి. 2 కప్పుల సజ్జలకి 2 కప్పుల బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు ఈ వైట్ బియ్యం ప్లేస్లో ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు, లైక్ మిలెట్స్ లేదంటే బ్రౌన్ రైసు, మట్టా రైసు ఏవైనా వేసుకోవచ్చు. 1 కప్పు మినప గుళ్ళు, బద్దపప్పు వేసుకుంటే 1.5 కప్పు వేసుకోవాలి. గుళ్ళు వేసుకుంటే 1 కప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పావు కప్పు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూను మెంతులు. ఇప్పుడు వీటన్నిటితో మనము ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో ఒక రెసిపీ అయితే చూపించాను, ఇడ్లీ రెసిపీని. ఈ వీడియోలో ఇంకొక రెసిపీ అయితే చూద్దాము. ఇలా లోతుండ గిన్నెలోకి వేసేసుకొని నీళ్ళు వేసేసి బాగా కడుక్కోవాలి. సేమ్ అదే ప్రాసెసేనండి, కానీ ఆ వీడియో లెందీ అవుతుందనేసి నేనైతే కట్ చేసి మళ్ళీ ఇక్కడ ఇంకొక వీడియో అయితే చేశాను. ఇలా నీళ్లు వేసేసుకొని 1కి 2 సార్లు బాగా కడిగేసుకోవాలి. సజ్జలు అయితే మనకి ఎక్కడైనా దొరుకుతాయండి, సూపర్ మార్కెట్లో, కిరాణా కొట్టులో ఎక్కడైనా దొరుకుతాయి. కానీ ప్యాకెట్స్ లాగా ఉన్నాయి తీసుకుంటేనే మంచిది. లూజ్గా తెస్తే ఒకసారి నాకైతే రవ్వలు లాంటివి బాగా ఎక్కువ ఉన్నాయి, అందుకే అప్పటి నుంచి నేను లూజ్గా అయితే తీసుకోను, ప్యాకెట్సే తీసుకుంటున్నాను. అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా కొనేటట్టుంటే కనుక కొద్దిగా చూసి కొనండి. ఇలా బాగా 2-3 సార్లు కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్గా మంచినీళ్ళు వేసేసుకొని 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. 7-8 గంటల తర్వాత చూస్తే మనకి చక్కగా నానిపోయి ఉంటాయండి. ఈ సజ్జలతో రొట్టెలు చేసుకోవడానికి వస్తే కనుక రొట్టెలు చేసుకొని తినండి, ఇంకా మంచిది. కానీ రొట్టెలు రావు చేయడానికి అనే వాళ్ళైతే ఇలాగా చేసుకోవచ్చు, ఇంకా ఆప్షనల్గా ఏమీ చేయలేము. దోశలు, ఇడ్లీలు, గుంత పొంగనాలు ఇలాంటివి అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా ఇలాంటివి చేసి అయితే పెట్టొచ్చు. కానీ చలికాలంలో ఇలా సజ్జల్ని డైట్లో అయితే యాడ్ చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. మిక్సీ జార్లోకి సరిపడా కొన్ని కొన్ని వేసేసుకుంటూ అదే నానబెట్టుకున్న నీళ్ళని కొన్ని కొన్ని వేసుకుంటూ పిండి వీలైనంత మెత్తగా వచ్చేలాగా చూసుకోండి. అలాగే కన్సిస్టెన్సీ కూడా లూజ్గా చేసుకోవద్దు. మనం ఇలా గట్టిగా కనుక మిక్సీ పట్టుకున్నామంటే ఇదే పిండితోనే ఇడ్లీలు చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూపించాను. సేమ్ అదే ప్రాసెస్ అండి, మళ్ళీ చెప్తున్నాను. సేమ్ అలాగే నేనైతే అవే పిండితోనే మీకు ఈరోజు ఈ వీడియోలో దోశల్ని చేయడం అయితే చూపిస్తున్నాను. ఇలా మొత్తం పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని నైట్ అంతా పులియడానికి పెట్టుకోవాలి. కానీ ఇలా ఫైబర్ ఎక్కువ ఉన్న వాటిని లోతున్న గిన్నెలో వేసుకొని నానబెట్టుకోవడానికి, పులియపెట్టుకోవడానికి ట్రై చేయండి. చూడండి, మనం నైటు పులియబెట్టడానికి చూసినప్పుడు సగంకే ఉండింది. అర్లీ మార్నింగ్ అయితే వెళ్ళి చూసాను నేను, నాకు అప్పుడే తెలుసు ఇవి జొన్నలది కానీ రాగులది కానీ ఇలా సజ్జలది కానీ పిండి అయితే పులిసిపోయి చల్లిపోతుంది. నాకైతే ఒకసారి అలా ఎక్స్పీరియన్స్ అయింది. అందుకే అర్లీ మార్నింగే వెళ్ళి అయితే నేనైతే దీన్ని చూసుకుంటాను. అర్లీ మార్నింగ్ వెళ్ళినా కూడా ఫుల్గా పొంగి అయితే వచ్చేసింది.
దీన్నైతే ఒకసారి అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైబర్ ఎక్కువ ఉన్నాయి, బాగా ఫర్మెంట్ అవుతుంది. అందుకే కొద్దిగా లోతున్న గిన్నెలో వేసేసుకొని పులియబెట్టుకోవడానికి బాగా వీలుగా ఉంటే మంచిది. పిండిని బాగా కలిపేసుకొని మనకు కావాల్సినంత బ్యాటర్ అయితే తీసుకోవాలి. ఇలా పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే మనకి నచ్చిన రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే కన్సిస్టెన్సీ మనకి లూజ్గా కావాలంటే లూజ్గా చేసుకోవచ్చు, గట్టిగా ఉంటే. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కాబట్టి కొన్ని నీళ్ళు వేసేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి అయితే చేసుకుందాం. ఈ కొలతలతో కనుక తీసుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి బియ్యంతో కాకుండా, మరి సజ్జలతోనే కాకుండా ఇలా రెండు ఈక్వల్ రేషియోలో తీసుకొని కనుక చేసామంటే టేస్ట్ చాలా బాగుంటాయి. మనకి పిల్లలకి డిఫరెన్స్ కూడా అనిపించదు. అండ్ కలర్ కూడా అలాగే మనకి మంచి కలర్తో అయితే వస్తాయి. సజ్జలో కొద్దిగా కలర్ డల్గా ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి ఆ కలర్లో రాకుండా మనం బియ్యం కూడా యాడ్ చేసి ఉంటాం కాబట్టి మనకి మంచిగానే బియ్యంతో ప్రిపేర్ చేసిన దోశల్లాగా కలరే వస్తుంది. మీకు బియ్యం వద్దు అంటే కూడా బియ్యం ఏమి వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. బట్ పిల్లలు అంతగా లైక్ చేయరు కాబట్టి ఇలాగైతే చేసి చూపించాను నేను. ఇలా పెనం మీద గరిటె పిండి వేసేసుకొని దోశనికి మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నచ్చితే నెయ్యి లేదంటే నూనె వేసేసుకొని కాల్ చేసుకోవడమే. పెనాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉండి పెనం మీడియం హీట్లో ఉన్నప్పుడు దోశ వేసుకున్నామంటే బాగా క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చేలాగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్ చేసుకున్నామంటే క్రిస్పీగా మంచి కలర్తో దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ దోశలు చూసారంటే పిల్లలు అస్సలు కనిపెట్టలేరండి, ఇవి సజ్జలతో చేసిన దోశలు అనేసి. ఈవెన్ పెద్దవాళ్ళకు కూడా అస్సలు కనిపెట్టలేరు. బియ్యంతో చేసిన దోశల్లాగానే మంచి కలర్తో వచ్చాయి. చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా, అసలు సజ్జల దోశలు అంటే ఎవ్వరు నమ్మరు వీటిని. మంచి కలర్తో టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈవెన్ బియ్యంతో చేసిన దోశల కన్నా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. మీకు నార్మల్గా మెత్తగా కావాలనుకుంటే కనుక ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకొని స్ప్రెడ్ చేసేసి హై ఫ్లేమ్లోనే కాల్చుకున్నారంటే మెత్తటి దోశ అయితే వస్తుంది. క్రిస్పీగా కావాలంటే అనుకుంటే కనుక మాత్రానికి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెనం కూడా మీడియం హీట్ ఉన్నప్పుడే బ్యాటర్ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, క్రిస్పీగా మంచి కలర్తో టేస్టీగా అండ్ హెల్తీగా సజ్జ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మరి లాస్ట్ వీడియోలో అయితే ఇడ్లీ రెసిపీని నేను పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి. అండ్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్లో స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి, షుగర్ పేషెంట్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ సజ్జలు అయితే. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.